హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో హ్యాండ్స్ ఏ విధంగా పర్ఫెక్ట్గా కటింగ్ చేయాలో అన్నది చూద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను బ్లౌజ్ని డబుల్ ఫోల్డింగ్ అన్నది చేశాను అనమాట. హ్యాండ్స్ కట్ చేయడం కోసం ఇలా ఫోల్డ్ చేయడం వల్ల మనకి రెండు హ్యాండ్స్ కూడా ఒకసారి కటింగ్ అన్నది అవుతుంది. సో కిందనైతే ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేశాను, హెచ్చు తగ్గులు ఏం లేకుండా ఉండడం కోసం. ఇలా స్ట్రైట్ లైన్ డ్రా చేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ అన్నది చేశాను. ఇలా కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు బ్లౌజ్ యొక్క హ్యాండ్ హైట్ ఎంత ఉన్నదో చెక్ చేసుకోవాలి. అందుకోసం నేను ఇక్కడ ఆది బ్లౌజ్లో హ్యాండ్ జాయిన్ చేస్తాం కదా, అక్కడ నుండి కూడా హైట్ ఎంత ఉందో చెక్ చేసుకొని దానికన్నా ఒక 1 ఇంచ్ అన్నది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. నాకైతే ఇక్కడ 7.5 అయితే వచ్చింది. నేను 8.5 దగ్గరికి మార్కింగ్ అన్నది చేస్తున్నాను. సో ఆ చివరన ఈ చివరన 8.5కి అయితే మార్కింగ్ చేశాను. మార్కింగ్ చేసిన తర్వాత ఇలా ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. హ్యాండ్ డౌన్ మార్కింగ్ చేయడం కోసం ఈ లూజ్ మనం చెక్ చేసుకోవాలన్నమాట. సో మళ్ళీ షోల్డర్ జాయింట్ దగ్గర నుండి సైడ్ జాయింట్ వరకు కూడా హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపించే విధంగా చెక్ చేసుకోవాలి. నాకు ఇక్కడ 7.5 అయితే వచ్చిందనమాట. సో 7 నుండి 8 లోపల ఎంతైనా సరే మనం అది 7వ నెంబర్ బ్లౌజ్ కింద చెప్పుకుంటాం. అంటే స్మాల్ సైజ్ బ్లౌజ్ అనమాట ఇది. అలాగే 8 నుండి 9 అనుకోండి మీడియం, 9 నుండి 10 ఇలా మనకి సైజెస్ అనేవి ఉంటాయి. సో ఇది స్మాల్ సైజ్ కాబట్టి 3 ఇంచీలు అన్నది తీసుకున్నాం. అంటే 7 నుండి 8 లోపల వచ్చింది కాబట్టి 3 ఇంచీలు. అదేవిధంగా 8 నుండి 9 అయితే 3.25, 9 లోపల అంటే 8వ నెంబరు వస్తే 9 లోపల 9 లోపల వస్తే అప్పుడు 3.25, 9 నుండి 10 లోపల 3.5 ఇలా తీసుకుంటాం. ఈ స్టార్టింగ్లో పై లైన్ నుండి పై లైన్ దగ్గర ఒక 1 ఇంచ్ ఉంచుకొని పై లైన్ నుండి కింద లైన్కి మనకి ఇక్కడ 7.5 వచ్చినట్టుగా మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా ఎక్స్ట్రా 2 ఇంచీలు ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ హ్యాండ్ డౌన్ అనేది హ్యాండ్ సైజ్ బట్టి కూడా మనం పెట్టుకోవాలన్నమాట. కిందన లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 5 ఇంచీలు అయితే వచ్చింది. 5 ఇంచీల దగ్గరికి మార్కింగ్ అన్నది చేశాను. అదేవిధంగా ఎక్స్ట్రా 2 ఇంచీలు ఖర్చు కోసం అయితే మార్కింగ్ చేశాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఆ రెండు మార్కింగ్స్ను కూడా కలుపుకొని ఇలా ఒక లైన్ అన్నది డ్రా చేస్తున్నాను. అదేవిధంగా ఖర్చు కోసం పెట్టాం కదా, ఆ రెండు మార్కింగ్స్ కలుపుకొని ఒక లైన్ అన్నది డ్రా చేశాను.
సో ఇక్కడ వరకు ఒక క్లారిటీ అనేది వచ్చింది కదా మీకు. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇలా సైడ్ నుండి మనం టేప్ని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేయాలి. ఇక్కడ ఒక మార్కింగ్ చేసి స్కేల్తో ఒక స్ట్రైట్ లైన్ అన్నది వీడియోలో చూపించే విధంగా లైన్ అన్నది డ్రా చేయాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇక్కడ కార్నర్ నుండి ఇది స్మాల్ సైజ్ బ్లౌజ్ కాబట్టి 1.5 ఇంచ్కి మార్క్ చేస్తున్నాను. అదేవిధంగా మీరు మీడియం అనుకోండి, 1.5 కన్నా ఒక 2 గీతలు ఎక్స్ట్రా పెట్టుకోవాలి.
అంటే పావు ఇంచు తక్కువ 2 ఇంచీలు అనమాట. లేదు ఎల్ సైజ్ అనుకోండి 2 ఇంచీలు పెడతాం, ఎక్సెల్ అయితే 2.25 ఇంచీలు అన్నది పెడతాం అన్నమాట. ఇలా సైజ్ పెరిగే కొద్దీ పావు ఇంచు పావు ఇంచు పెంచుకుంటూ వెళ్ళాలి. ఇలా స్కేల్తో అయితే నేను చూస్తున్నారు కదా, వీడియోలో చూపించే విధంగా షేప్ అన్నది డ్రా చేశాను. ఇక్కడ చూసారు కదా, మనకి ఇక్కడ ఈ కార్నర్లో ఒక హాఫ్ ఇంచ్ అయితే డౌన్ పెట్టుకున్నాను. అదేవిధంగా ఈ సైడ్ నుండి 1 ఇంచ్కి మార్క్ చేశాను. ఇప్పుడు మనం మళ్ళీ స్కేల్ యూస్ చేసి షేప్ అన్నది డ్రా చేసుకుందాం. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి బ్లౌజ్ హ్యాండ్ దగ్గర, షోల్డర్ దగ్గర ఎక్కడ కూడా ముడతలు అవి రాకుండా చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్కేల్ రిటర్న్ తిప్పి ఈ షేప్ వచ్చేటట్లుగా మార్కింగ్ చేసుకోవడమే. కొంచెం అలా రౌండ్ తిరిగినట్టుగా మార్క్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో లోతు రెండు కూడా మార్కింగ్ అనేది చేసుకున్నాం. సో ఇప్పుడైతే ఎలా మార్కింగ్ చేసామో మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవాలి. పై మార్కింగ్ నుండి అయితే కట్ చేసుకోవాలి ఫస్ట్. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు సైడ్ని కూడా ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని అయితే కట్ చేస్తాను. ఇప్పుడు నేను ఒకేసారి 2 హ్యాండ్స్ అయితే కట్ చేశాను. మీరు ఇదే విధంగా ఒక బ్లౌజ్ హ్యాండ్ అయినా లేదంటే డ్రెస్సెస్కి అయినా సరే మీరు ఇదే ప్రొసీజర్ ఫాలో అవడం వల్ల మీకు ఎక్కడ కూడా ముడతలు అన్నవి రానే రావు అస్సలు. ఇప్పుడైతే ఓపెన్ చేయాలి బ్లౌజ్ని. రెండు బ్లౌజులు కూడా ఓపెన్ చేసి ఒకదాని మీద ఒకటి కరెక్ట్గా వచ్చేటట్లుగా పెట్టుకోవాలి. ఎక్కడ ఎక్కువ తక్కువ కాకుండా మొత్తం అంతా కూడా ఒకే లెవెల్లో ఉన్నట్లుగా ఇలా సర్దుకోవాలన్నమాట. ఇలా సర్దుకున్న తర్వాత ఇప్పుడు మనం లోతుగా మార్కింగ్ చేసాం కదా చంక లోతుకి, ఆ మార్కింగ్ మీద కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకొని ఆ మిడిల్లో ఒక టక్ ఇచ్చుకున్నట్లయితే ఏది ఫ్రంట్ పార్టో ఏది బ్యాక్ పార్టో మనకి ఈజీగా తెలుస్తుంది. సో ఇది అనమాట హ్యాండ్ కటింగు. చాలా పర్ఫెక్ట్గా ఉంది కదా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.